ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాజకీయ నాయకుల ఇంట నూతన సంవత్సర వేడుకలు, తమ అభిమాన నేతలకు శుభాకాంక్షలు తెలిపిన కార్యకర్తలు, అభిమానులు. జనవరి ఎనిమిది నుంచి పది వరకు రాజమహేంద్రవరంలో జరగనున్న ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ మహాసభలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన రైతు సంఘం నేతలు. ఇరవై ఒకటో రోజుకు చేరిన అంగన్వాడీల నిరవధిక సమ్మె, దీక్షా శిబిరంలో కేక్ కట్ చేసి నినాదాలు చేసిన అంగన్వాడీలు. అట్టహాసంగా నూతన సంవత్సర వేడుకలు, కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న యువత. ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలు అంబరాన్ని తాకాయి. మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డికి మార్కాపురం నియోజకవర్గ ప్రజలు రెండు వేల ఇరవై మూడు వీడ్కోలు, అలాగే రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం అంటూ నూతన సంవత్సరానికి కేకులు కట్ చేసి ఆత్మీయ స్వాగతాన్ని పలికారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి స్వగృహంలో నూతన సంవత్సర వేడుకలను టీడీపీ నేతలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు కందులను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అనంతరం ఆయనకు పూల బొకేలు ఇచ్చి సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఎటు చూసినా జన సందోహంతో ఎన్నికల హడావుడి సంతరించుకున్నట్లుగా పెద్ద సంఖ్యలో నియోజకవర్గ నలుమూలల నుండి టీడీపీ నాయకులు, ఇతర పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి జై కందుల, జై జై కందుల నినాదంతో కందులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని కందులకు భరోసా ఇస్తూ తమ అభిమాన నాయకునికి పూలదండలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. గజమాలతో సత్కరించి జై కందుల, జై జై కందుల నినాదంతో జవహర్ నగర్ కాలనీలోని మొత్తం దద్దరిల్లిపోయింది. ఇటు నియోజకవర్గ ప్రజలే కాకుండా అటు ఎర్రగొండపాలెం నియోజకవర్గం, ఇటు గిద్దలూరు, దర్శి వివిధ ప్రాంతాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, పలువురు వ్యాపారవేత్తలు కందులను కలుసుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణులందరికీ, నియోజకవర్గ ప్రజలకు, అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు, పారిశ్రామికవేత్తలకు, వ్యాపారస్తులకు, రైతులకు, అన్ని వర్గాల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా ప్రజలు ఆశీర్వదించాలని టీడీపీ, తెలుగుదేశం, పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పశ్చిమ ప్రాంత అభివృద్ధికి కావాల్సిన వెలిగొండ ప్రాజెక్టును మరియు జిల్లా సాధనకు తెదేపా అనుకూలంగా ఉంటుందని జిల్లా సాధించి తీరుతామని నియోజకవర్గ ప్రజలకు భరోసా ఇచ్చారు. ఇక అదేవిధంగా నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి గృహంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని పలువురు టీడీపీ నాయకులు పూలమాలలతో సత్కరించి ఆయనతో కేక్ కటింగ్ చేయించారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. వైసీపీ అరాచకాలను అడ్డుకునేందుకు తప్పకుండా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా పనిచేస్తామని ఆయనకు ప్రతి ఒక్కరూ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కందుల రామిరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులందరికీ, నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఖమ్మం రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. జనసేన పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ కార్యాలయంలో జన సైనికుల ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాశీనాథ్ కు జన సైనికులు మధ్య కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంపిణీ చేశారు. జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల సమక్షంలో నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల వైసీపీ జిల్లా అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి స్వగృహంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు జంకే వెంకటరెడ్డికి శుభాకాంక్షలు వెలువెత్తాయి. ఆంగ్ల సంవత్సరాది వేడుకలు వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, పార్టీ కార్యకర్తలతో సందడి సందడిగా జరిగింది. నూతన సంవత్సర సంబరాలు అంబరాన్నంటేలా ఎమ్మెల్యేలు, అధికారులు, విపక్ష నేతలు, వ్యాపార వర్గాలు, విద్యార్థులు జరుపుకోవడం కనిపించింది. ఇక పండగ వాతావరణంలో పల్లె, పట్టణం అన్న తేడా లేకుండా యువత భాగస్వామ్యంతో వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని ప్రకాశం జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి దేవెండ్ల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ జనవరి నెల ఎనిమిది, తొమ్మిది, పది మూడవ తేదీలో రాజమహేంద్రవరంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ మహాసభలు జరుగుతున్నాయన్నారు. ఈ మహాసభలకు రైతులు అధిక సంఖ్యలో హాజరు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల ప్రధాన కార్యదర్శి బాణాల రామయ్య, సీనియర్ నాయకులు చెన్నయ్య, రైతు నాయకులు సాంబయ్య, తిరుపతయ్య పాల్గొన్నారు.
ఈరోజు వ్యవసాయము తీవ్రమైనటువంటి సంక్షోభంలో నెట్టబడుతున్నటువంటి ఈ సందర్భంలో భూమి మీద రైతును నిలబెట్టాలంటే వ్యవసాయ రంగాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర పద్దెనిమిదవ మహాసభలు జనవరి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో రాజమండ్రిలో జరగబోతున్నాయి. ఈ మహాసభకు పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూలల నుండి రైతు సంఘ ప్రతినిధులు ఈ మహాసభలో హాజరవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ పదకొండవ తేదీన డాక్టర్ స్వామి దయానంద సరస్వతి ఆధ్వర్యంలో ఏర్పడింది. దానికి ఆ రోజు ఉన్నటువంటి ఎంజి రంగా గారు ఆచార్య కిసాన్ రంగా ఆయన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు అనేకమైనటువంటి రైతాంగ సమస్యల కోసం రైతు సంఘము తీవ్రమైనటువంటి కృషి చేసింది. తెలంగాణ సాయుధ పోరాటంలో పది లక్షల ఎకరాలు భూములు పేదలకు పెంచినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఉన్నటువంటి ఏఐకేఎస్కు ఉంది. అట్లానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రైతాంగ సమస్యల కోసం మరి ఉద్యమించి అనేక మంది రైతాంగ అమరవీరులు కూడా మరి అమరులు కావటం జరిగింది. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి రైతాంగ ఉద్యమము రైతాంగాన్ని యొక్క అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ పంటలకు ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి పదమూడు నెలల పాటు ఢిల్లీ నడివీధుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం సాగితే ఆ స్ఫూర్తితోటి ఐదు వందల యాభై రైతు సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆ ఉద్యమంలో ఏడు వందల యాభై మంది రైతాంగం అమరులు కావటం కూడా జరిగింది. ఎకరాకు కిట్టాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఇట్లా పోలవరం ప్రాజెక్టు గురించి కానీ అనేకమైనటువంటి మరి పెండింగ్ ప్రాజెక్టులు, ముఖ్యంగా కృష్ణా జలాల పునఃపంపిణీలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి దివాలా కోరు విధానాన్ని మేము రేపు రాష్ట్ర మహాసభలో చర్చించి మనకు రావాల్సినటువంటి కృష్ణా జలాల నీటి వాటా గురించి కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అక్కడ కూడా ఈ తీర్మానాలను ప్రవేశపెడుతున్నాం కనుక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగము రేపు ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో జరిగేటటువంటి ఏ కేసు ఆంధ్రప్రదేశ్ యొక్క రైతు రాష్ట్ర మహాసభలకు పెద్ద ఎత్తున జనం వస్తారు, ప్రతినిధులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
అంగన్వాడీల సమ్మె ఇరవై ఒకటో రోజు కొనసాగింది. నూతన సంవత్సర వేడుకలను సైతం నిరవధిక సమ్మె శిబిరం వద్దనే నిర్వహించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరికి బుద్ధి చెప్పే విధంగా దేవుడు బుద్ధి ప్రసాదించాలని వివిధ రూపాల్లో నిరసన తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా గల అంగన్వాడీ నిరవధిక సమ్మె దీక్షా శిబిరం వద్ద ప్రభుత్వ వైఖరిని తప్పుడు ప్రచారాలను నిరసిస్తూ నూతన సంవత్సర వేడుకలను సైతం నిరసన దీక్షా శిబిరం వద్దనే నిర్వహించుకుని రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరిని వీడనాడి అంగన్వాడీల న్యాయమైన కోరికలను తీర్చాలని ముగ్గులను వేసి ముగ్గులు రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి వేడనాలంటూ రాసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. తమ డిమాండ్లు పరిష్కరించే వరకు ఎన్ని రోజులైనా సమ్మె కొనసాగిస్తామని అంగన్వాడీలు తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు, ఎమ్మెల్యేలు జీతాలను ఇస్తూ వారికి జీత బాధ్యతలు సరిపోవని అధిక మొత్తంలో పెంచి ఇవ్వడం మరియు వారి అవసరాలకు కావాల్సినంత నగదును సమకూర్చడం వీలైనప్పుడు అంగన్వాడీల న్యాయమైన కోరికలు తీర్చేందుకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి బడ్జెట్ లోటు వస్తుందని, ప్రభుత్వం తమ పట్ల మొండిగా వ్యవహరిస్తే అంతకు మించి జగమొండిగా ఎదిరించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు అంగన్వాడీలు.
ఈ రోజుకి మేము ఇరవై రోజులు పూర్తి చేసుకొని ఇరవై ఒకటో రోజు సమ్మెలోకి అడుగు పెట్టాము. అయినా ఇప్పటికి కూడా జగనన్న మా కోరిక మా సమస్యలు ఏం తీర్చలేదు. ఈ సంవత్సరమైనా ఈ రోజు సాయంత్రం లోపైనా ఈ కొత్త న్యూస్ చెప్తాడని మేము ఆశిస్తున్నాము. ఇన్ని రోజులు చేసిన మా కష్టము మా సమస్యలు ఎందుకు జగనన్నకు తెలియడం లేదు? ఇప్పుడు నా అక్క చెల్లెళ్ళు, నా నా అమ్మలు, ఇక్కడ నా సోదరులను ఇంత ఇదిగా సంబోధించిన జగనన్నకి ఇప్పుడు అంగన్వాడీ సమస్యలు ఏం పట్టట్లేదా? మా జగనన్న మా సమస్యలు వినడానికి టైం లేదా? అంత టైం లేని తీరిక లేని పాలన చేస్తున్నారా? ఎన్ని రోజులని మమ్మల్ని రోడ్ల మీదకి తీసుకొస్తారు? సంవత్సరం మొదలుకొని ఈ రోజు ఈ సంవత్సరం స్టార్టింగే రోడ్డు మీదకి తీసుకొచ్చారు. ఇదే జగనన్న పాలన. అందుకని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, జగన్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా మా సమస్యలు విని మంచి మనసుతో మాకు ఒక గుడ్ న్యూస్ చెప్తారని మేము ఆశిస్తున్నాం.
నా అక్కా చెల్లెమ్మలు అంటూనే అక్కా చెల్లెమ్మలను నడి రోడ్డుపై నిలబెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పనిచేయించుకుంటూ అంగన్వాడీలకు కనీస వేతనాలు అమలు చేయకపోవడం బాధాకరమన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అందచేయాలన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయాలంటే తక్షణమే అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ నిరవధిక సమ్మెలో ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పాల్గొన్నారు.
ఈ రోజున అంగన్వాడీల సమ్మె ఇరవై ఒకటవ రోజుకు చేరుకుంది. కానీ ప్రభుత్వంలో మాత్రము ఎటువంటి స్పందన అనేది లేకుండా పోయింది. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి వేల వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అట్లాగే ఎమ్మెల్యేల జీతాలు లక్షన్న లక్షలు లక్షన్నరలు రెండు లక్షల వరకు వాళ్ళకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు జీతాలు ఇస్తున్నారు. అలాగే వాళ్లకు కార్లు కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇట్లా ఈ విధంగా వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. కానీ అంగన్వాడీలకు మాత్రము కనీస వేతనం అనేది అటువంటిది ఇవ్వలేకుండా పోతున్నారు. మేము కనీస వేతనం అని అడుగుతున్నాం, కానీ ఇచ్చిన మాట ప్రకారము తెలంగాణలో ఇచ్చే ఇచ్చే కనీస వేతనానికి వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వమని చెప్పని ఈరోజు మేము జగనన్నను కోరుతున్నాము. కానీ మన ముఖ్యమంత్రి గారిలో ఎటువంటి స్పందన అనేటువంటిది లేకుండా పోయింది. ఈ రోజున ఇంతమంది ఆడవాళ్ళు రోడ్డెక్కి ఏడుస్తున్నారు. కొంతమంది అయితే హెల్పర్స్ వాళ్ళ ఇళ్లల్లో జరుగుబాటు లేక, జీతాలు లేక వాళ్ళు చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి అంగన్వాడీల్లో నెలకొనింది. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం కళ్ళు తెరిచి అంగన్వాడీల సమస్యలను తీర్చాలని చెప్పి ఈ నూతన సంవత్సరం రోజున మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్ నాలుగు వందల యాభై రూపాయలకే ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Ten M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. నూతన సంవత్సరంలో కొత్త మార్గదర్శకాలు ఎన్నుకుని ప్రజలందరూ ముందుకు సాగాలని మాజీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా దర్శి పొదిలి రోడ్లోని మాజీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మకి బీవీఎస్ఆర్ నివాసంలో డీఎస్పీ అశోక్ వర్ధన్ రెడ్డి, సిఐ రామకోటయ్య, ఐదు మండలాల ఎస్ఐలు కలిసి శాలువాలు కప్పి బొకేలు అందజేసి గజమాలతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ శివప్రసాద్ రెడ్డికి జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రమైన ఎర్రగొండపాలెం పట్టణంలో ప్రధాన పార్టీల నాయకులు కార్యాలయాల దగ్గర ఆయా పార్టీలకు చెందిన కార్యకర్తలతో హడావుడి మొదలైంది. అధికార పార్టీ అయిన వైసీపీ తరపున మంత్రి నియోజకవర్గంలో అందుబాటులో లేకపోవడంతో ఆయన క్యాంపు కార్యాలయం వెలవెలపోయింది. ఈ పార్టీకి చెందిన కార్యకర్తలు, మండల నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఇక తెలుగుదేశం పార్టీలో గత రెండు పర్యాయాలు అసెంబ్లీకి పోటీ చేసి ఓటమి చెందిన బూదాల అజితారావు స్థానిక కళ్యాణ మండపంలో కార్యకర్తలకు అందుబాటులోకి రావడంతో కార్యకర్తలు, అనుచరులు ఉత్సాహానికి అంతుపొంతు లేకుండా పోయింది. ఆమెతో కలిసి ఫోటోలు దిగడానికి పోటీలు పడ్డారు. ఇక తెలుగుదేశం పార్టీ తరపున నియోజకవర్గ ఇన్ఛార్జిగా గూడూరు ఎరిక్షన్ బాబు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారు. ఆ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు కలిసి కరచనాలు తెలిపారు. ఇక ప్రముఖ వైద్యులు మన్నె రవీంద్ర తన ఆసుపత్రిలో ఉండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిశారు. ముగ్గురు నాయకులు తమను కలిసేందుకు వచ్చి నాయకులకు, కార్యకర్తలకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. గత సంవత్సరం ఎన్నో మేలు చేసిన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో ప్రజలకు మరియు ఎక్కువ మేలు చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం పాఠశాల ప్రిన్సిపల్ పి అరుణ్ బాబు దేవుణ్ణి వేడుకున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడులోని రోహి ప్రార్థనా మందిరంలో సోమవారం దైవజనులు రెవరెండ్ ఎం కిరణ్ బాబు సారథ్యంలో జరిగిన నూతన సంవత్సర ఆరాధనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం పాఠశాల ప్రిన్సిపల్ పి అరుణ్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ అరుణ్ బాబు మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరం ప్రజలకు ఎంతో క్షేమాన్నిచ్చే సంవత్సరంగా ఉండాలని ఆ దేవుని కృపను వేడుకున్నారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ప్రిన్సిపల్ అరుణ్ బాబు నూతన సంవత్సర కేక్ కట్ చేసి అందరికీ శుభ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఒకరికొకరు తన సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దర్శి ఏఎంసీ డైరెక్టర్ ముక్తిపూడి జమీమా, షడ్రం రాంబాబు, ఎలీషా, రమేష్, దావీదు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో యువత పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి కేరింతలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా యువత కేక్ కట్ చేసి పూలతో కూడిన బాణాసంచాలు కాలుస్తూ కొత్త సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికారు. నూతన సంవత్సర సందర్భంగా రాచర్ల ఫారం గ్రామంలో తెలుగు బాప్టిస్ట్ చర్చి ఫారం సంఘ పెద్దలు, సంఘస్థులు వారి ఆధ్వర్యంలో చిట్టెం రమేష్ బాబు సహకారంతో లక్కీ డీజే మహిళలు డీజే కోలాటాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలంతా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరాన్ని ఉత్సాహంగా స్వాగతించారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ప్రజలంతా పరస్పరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలు తమదైన రీతిలో నూతన సంవత్సరానికి స్వాగతం పలికారు. కొమరోలు మండలంలో అర్ధరాత్రి నూతన సంవత్సర వేడుకలను యువత మరియు పోలీస్ సిబ్బంది ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొమరోలులో అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో నూతన సంవత్సర వేడుకలను కొమరోలు యువత మరియు పోలీసులు ఘనంగా నిర్వహించారు. కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ సుబ్బరాజు ఆధ్వర్యంలో పోలీసులు రాత్రి పదకొండు గంటల నుండి నూతన సంవత్సర వేడుకల పర్యవేక్షణలో భాగంగా నాలుగు రోడ్ల కూడలికి చేరుకుని విధులు నిర్వహించారు. అనంతరం పన్నెండు గంటల సమయంలో భారీ కేక్ కట్ చేసి పోలీసులు ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. నూతన సంవత్సరం మండలంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని పోలీస్ సిబ్బంది కోరుకున్నారు. మరొక వైపు వివిధ వీధుల్లో, గ్రామాలలో బాణాసంచాలు పేల్చి కేకులు కట్ చేసుకుంటూ ప్రజలు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. మరోవైపు అర్ధరాత్రి వరకు మహిళలు వారి వారి ఇళ్ల వద్దన నూతన సంవత్సర రంగవల్లులు వేసి అందంగా అలంకరించారు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.